హాయ్ ఫ్రెండ్స్, ఇది ఓగులాపూర్ బ్రిడ్జి. ఇక్కడ ఒక రైతు ఎడ్లతోటి పండియడం జరిగింది పసుపు. ఆ రోజు వేసేటప్పుడు ఇట్లా క్రాస్ దున్నడం జరిగింది రైతు. క్రాస్ దున్ని దీన్ని ఇట్లా క్రాస్ పెట్టి మధ్యలో బెడ్షీట్ లెక్క చేసుకోవడం జరిగింది. ఈ పసుపు గంగా ఫ్లో ఇంగో ఈ ఇక్కడి వరకు వచ్చింది. నిండా వచ్చినప్పటికీ ఈ పసుపు బ్రతకడం జరిగింది. అంటే రైతు యొక్క నైపుణ్యత, పండియడం లోపల మెలకువలు తెలుసుకున్నటువంటి వ్యక్తి ఎడ్లతోటి ఇట్లా కాలువ వేసుకోవడం జరిగింది. ఇట్లా దున్నుతుండు, దున్నిన తర్వాత ఇట్లా దున్నిన తర్వాత పసుపు ఎక్కడన్నా ఏరితే పెట్టుకోవడం జరిగింది. ఇంకో రెండవ కాలువ ఇది. ఇది ఫ్రెండ్స్, మనం బెడ్షీట్ లెక్కనే ఎడ్లతోటి కూడా వేసుకోవచ్చు. ఆ రైతుకే ఆ యొక్క నైపుణ్యత తెలుసు. ఇందులో నుంచి అటు వాటర్ పోతాయి, ఇట్లా పోతాయి, మళ్ళీ ఇట్లా అటు పోతాయి. ఒకటి, ఇంకో రెండు, ఇంకో మూడు, మళ్ళీ అందులో నాలుగు. ఇందులో పొలం పండుతుంది, పసుపు కూడా పండుతుంది. ఇది అచ్చం గుడ్డు పసుపు అంటారు, అంటే అచ్చం పసుపు, మక్క పసుపు కాదు. ఎడ్లు తోటి గొర్రెతోటి ఈ విధంగా కూడా పని చేసుకోవచ్చు. అదే నువ్వులైందనుకో ఇట్లా దున్నుకొని గొర్రెతోటి పట్టెలకు కూడా కట్టుకోవచ్చు. మనుషులు అవసరం లేదు, ఒక వ్యక్తే రెండు ఎడ్లతోటి ఒక ఎకరం ఈజీగా చేసుకోవచ్చు, సులువు అయిపోతుంది ఒక ఎకరం. ఈ వీడియో ఎందుకు తీయడం జరుగుతుందంటే గంగా ఇంత వాటర్ రావడం ద్వారా కూడా ఇది పసుపు బ్రతకడం జరిగింది. ఈ మెలకువలు నేర్చుకోవాలి ఫ్రెండ్స్ మనందరం.